తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఏం తెచ్చిండు మీ ఎమ్మెల్యే సాబ్ ఢిల్లీకి వెళ్ళి, ఏమొచ్చింది మా ఊరికి అని చాలా మంది ఈ మధ్యలో నన్ను సోషల్ మీడియాలో అడుగుతున్నారు మిత్రులు. గ్రామ సర్పంచ్ గారికి తెలుసు, గ్రామ పెద్దలందరికీ తెలుసు. ఏ ఊర్లోనైనా ఒక సీసీ రోడ్డు పడుతుందంటే, ఏ ఊర్లోనైనా ఒక మోరీ కడుతున్నామంటే దానికి వచ్చినటువంటి ప్రతి రూపాయి కేంద్ర ప్రభుత్వం నుంచి జాతీయ ఉపాధి హామీ పథకం కింద, ఉపాధి హామీ కూలీ పథకం కింద, ఎన్ఆర్ఈజిఎస్ కింద ప్రతి గ్రామ పంచాయతీకి నేరుగా నిధులు ఇస్తున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. మీరు రగన్న తెచ్చిండా, మేం తెచ్చినాం, మేం ఇచ్చినాం అనేటువంటి విషయాన్ని చాలా మంది పెద్దలు చెప్పుకుంటా ఉన్నారు. పైసలు ప్రజలు పన్నులు కడతారు, పైసలు రాష్ట్రాలు కేంద్రాలకి పంచిన తర్వాత కేంద్ర ప్రభుత్వం గ్రామాలలో ఉండేటువంటి మౌలిక సదుపాయాల కోసం, సరే ఇతర పార్టీలకు సంబంధించినటువంటి సర్పంచులు నన్ను విభేదించవచ్చు, పార్టీ వేరు కాబట్టి రగన్న మంచోడు అనడానికి వాళ్ళకి మనసు ఒప్పకపోవచ్చు, రగన్న చేసిండు లేదా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు చేసిండ్రని ఒప్పుకోకపోవచ్చు. కానీ కరోనా లాంటి ఒక భయంకరమైన వ్యాధి వచ్చిన తర్వాత గరీబోళ్ళ కష్టం రావద్దని, గరీబోళ్లకు మూడు పూట్ల నోట్లకి బువ్వ పోవాలని చెప్పి నరేంద్ర మోడీ గారు ప్రతి మనిషికి రెండేళ్ల కోలే ఐదు కిలోల బియ్యాన్ని ఫ్రీగా ఇస్తున్నటువంటి మాట, ఈ సంవత్సరం కూడా మొత్తం ఐదు కిలోలు ఇస్తా ఉన్నటువంటి మాట మీరందరూ గుర్తు తెచ్చుకోవాలి. మీరు రఘునందన్ ఇయ్యలేదు కదా, రోడ్డు మేం తెచ్చినాం కదా అంటారు. మరి రోడ్డు మీరు తెస్తే నాకంటే ముందు కూడా మీరే ఉంటుంది కదా, అప్పుడు ఎందుకు రాలేదు మల్లుపల్లి రోడ్డు లేదా రుద్రారం రోడ్డు అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. అంతకుముందు ఎందుకు మిడిదొడ్డి రోడ్, అంతకంటే ముందు ఎనిమిది సంవత్సరాలు తెలంగాణ వస్తే మిడిదొడ్డిలో సీసీ రోడ్ ఎందుకు కాలేదో ఒకసారి ఆలోచించుకోవాలి. అల్వాల గురించి అయితే మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇరవై ఏళ్ళు ఉన్న ఏ పిల్లోని అడిగినా ఆయన పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా డాంబర్ రోడ్ కనబడకపోతుండే. గవర్నమెంట్ మాదే కదా, మేమే తెచ్చినామని చాలా మంది చెప్తా ఉంటారు. గవర్నమెంట్ మీదే, అంతకుముందు కూడా మీదే, ఎమ్మెల్యే మీరే, ఎంపీ మీరే, గౌరవ మంత్రి మీరే, ముఖ్యమంత్రి మీరే. అప్పుడు కాని పనులు ఇప్పుడు ఎందుకు అవుతున్నాయి అంటే అడగకపోతే అవ్వ కూడా బువ్వ పెట్టదని ఒక సామెత ఉంటది. ఇవాళ ఊర్లలోకి వచ్చి మేం చేసినాం మేం చేసినామని జబ్బలు జరుచుకొని లేకపోతే ఛాతి కొట్టుకుంటున్న వాళ్ళందరికీ కూడా ఇవన్నీ ఇంతకుముందు ఎందుకు కాలేదు అని చెప్పాలి. మల్లుపల్లి రోడ్ ఇంతకుముందు ఎందుకు కాలేదు అని చెప్పాలి. నాకంటే ముందు గెలిచిన వాళ్ళు నాలుగు నాలుగు సార్లు గెలిచిర్రు, ఎమ్మెల్యేలు, అంచనాల కమిటీ చైర్మన్లు, మంత్రులు, ముఖ్యమంత్రులు అయ్యిండ్రు.